చేయి చేయి కలుపుదాం, సేవ చేయ కదులుదాం, ప్రజల కొరకే మనమంతా ప్రతి నిమిషం బ్రతుకుదాం. చేయి చేయి కలుపుదాం, సేవ చేయ కదులుదాం, ప్రజల కొరకే మనమంతా ప్రతి నిమిషం బ్రతుకుదాం. గమదని సనిదమగస అవయవాలు వేరైనా ఆత్మ మాత్రమొక్కటే, ప్రాంతం పేరేదైనా ప్రజలంతా ఒక్కటే. అవయవాలు వేరైనా ఆత్మ మాత్రమొక్కటే, ప్రాంతం పేరేదైనా ప్రజలంతా ఒక్కటే. భాషలన్నీ పలికినా భావ సంపదొక్కటే, భాషలన్నీ పలికినా భావ సంపదొక్కటే. ప్రమాదాలు ఎదురైతే ప్రతిస్పందనమొక్కటే, ప్రమాదాలు ఎదురైతే ప్రతిస్పందనమొక్కటే. గమదని సనిదమగస చేయి చేయి కలుపుదాం, సేవ చేయ కదులుదాం, ప్రజల కొరకే మనమంతా ప్రతి నిమిషం బ్రతుకుదాం. చేయి చేయి కలుపుదాం, సేవ చేయ కదులుదాం, ప్రజల కొరకే మనమంతా ప్రతి నిమిషం బ్రతుకుదాం. జనశక్తిని జాతి కొరకు జాగృతమునరించుదాం, ఒకే తల్లి బిడ్డలమను ఊహని చట పంచుదాం. జనశక్తిని జాతి కొరకు జాగృతమునరించుదాం, ఒకే తల్లి బిడ్డలమను ఊహని చట పంచుదాం. వందే మాతరమంటూ ముందు ముందు కేగుదాం, వందే మాతరమంటూ ముందు ముందు కేగుదాం. ఒకరికొకరు తోడు నిలచి ఉన్నతి సాధించుదాం, ఒకరికొకరు తోడు నిలచి ఉన్నతి సాధించుదాం. గమదని సనిదమగస చేయి చేయి కలుపుదాం, సేవ చేయ కదులుదాం, ప్రజల కొరకే మనమంతా ప్రతి నిమిషం బ్రతుకుదాం. చేయి చేయి కలుపుదాం, సేవ చేయ కదులుదాం, ప్రజల కొరకే మనమంతా ప్రతి నిమిషం బ్రతుకుదాం.